గణాధిపతయే నమః. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతీ ధీనామవిత్రియవతు. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. ఇప్పుడు మనకు 10వ తారీఖు నుండి గుప్త నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. నవరాత్రులలో 4 ఉన్నాయి మొత్తము. ఆ నాలుగిట్లలో ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి దేవీ నవరాత్రులు మాత్రమే గుప్త నవరాత్రులు కానటువంటివి. మిగిలినటువంటి ప్రతి ఒక్కటి కూడా 3, అంటే ప్రతి ఒక్కటి ఇంకా మిగిలిన 3 నవరాత్రులు ఉన్నాయి. 3 కూడా గుప్త నవరాత్రులు. రేపు 10వ తారీఖు నుంచి ఆ గుప్త నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. సరే, వీటి మీద అనేక వీడియోలు అయితే వస్తున్నాయి. ఇలా చేయండి, అలా చేయండి, దానివలన ఇది వస్తుంది, దీనివలన ఇది వస్తుంది అని. ఎవరిని కూడా నేను కించపరచటం లేదు. కాకపోతే గుప్తము అనగానే గోప్యత, రహస్యంగా చేసేటువంటిది, బహిరంగంగా మనం చేసేటువంటిది కాదు. ఏదైనా మనం అంటే గుప్తంగా ఉంచండి, గోప్యంగా ఉంచండి అంటుంటాం. అలా గుప్త నవరాత్రులు అనంటే గోప్యంగా, రహస్యంగా చేసేటువంటిది. అది శ్యామల అమ్మవారికి కావచ్చు, మాతంగి కావచ్చు, ప్రత్యంగిర కావచ్చు, వారాహి కావచ్చు, అందులో అందరినీ కూడా ఆరాధన ఉంటుంది. కాకపోతే కేవలము కూడా గుప్తంగా మాత్రమే మనం అది నిర్వహించాలి మినహాయిస్తే ఒక షెడ్డు వేసో, ఒక పందిరి వేసో 10 మందికి కూడా చూపించేటువంటిది కాదు. ఒక్కసారి మీరు ఒక 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్లయితే ఈ గుప్త నవరాత్రుల గురించి మనం ఎక్కడా కూడా విని ఉండలేదు. తద్రహస్యం భవతి, రహస్యకృతంగా ఈ యొక్క విధానాలన్నీ కూడా నడుచుకుంటూ వెళ్తున్నాయి మినహాయిస్తే బహిర్గతంగా ఎక్కడా కూడా లేవు. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ గుప్త నవరాత్రులు అనేటువంటివి చాలా బహిర్గతంగా బయటికి వస్తున్నాయి. అందులో మనం ఎంతవరకు ఉండవచ్చు అనేటువంటిది మనకే అర్థమైపోతుంది ఈ పాటికే. ఎందువల్లంటే ఇతఃపూర్వం ఎక్కడా కూడా లేనటువంటిది ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ గుప్త నవరాత్రుల గురించి వివరంగా బయటకు వస్తున్నాయి అంటేనే అర్థమైపోతుంది. గుప్తము అంటే రహస్యంగా చేసేటువంటిది, బయటికి తెలియజేసేటువంటిది కాదు. అది తెలుసుకొని ఫలానా చోట జరుగుతుందంటే మనం నమస్కారం పెట్టుకోవటమే తప్పితే మనం ప్రత్యేకంగా వెళ్ళాలి, మన గోత్రనామాలతో పూజ చేసేటువంటిది అంత ప్రత్యేకతమైనటువంటి విధానం అయితే కనుక బయట ఎక్కడా కూడా పెట్టలేదు. అమ్మవారి యొక్క శక్తిని ఉత్పన్నం చేయటం కోసం పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీదేవి ప్రీత్యర్థం అని సంకల్పంతో కూడి చేసేటువంటిది అది. కాబట్టి ఈ విషయాల్ని అందరికీ కూడా తెలియచేయాలన్న ఉద్దేశ్యంతో ఈ వీడియోని ఇప్పుడు మీ ముందుకు తీసుకురావడం జరుగుతున్నది. ఈ గుప్త నవరాత్రులు అనేటువంటిది మనకు 9 రోజులు ఉంది, 10వ తారీఖు నుంచి మొదలుపెట్టి. అయితే అమ్మవారి యొక్క శక్తిని పెంపొందిస్తే మనకు ఏమిటండి ఉపయోగము అని అంటారు. అమ్మవారి యొక్క శక్తి పెరిగింది అంటే ఆవిడ పిల్లలుగా మనకు మంచి జరుగుతుంది. అయితే దీనికి ఏమి కొంతమంది అంటే ప్రశ్నలు వచ్చినాయి కాబట్టి ఏం చెయ్యాలండి, ఎలా చేయాలి, అది చెప్తున్నారు ఇది చెప్తున్నారు, ఎలా చేయాలి అని. ఏది ప్రత్యేకంగా చేయవలసిన అవసరం లేదు. చక్కగా ఇంట్లో శ్యామలా అమ్మవారి ఫోటో అంటే మనకు దొరికేస్తుంది. నేను ఒక శ్లోకం చెప్తాను ఇప్పుడు చక్కగా. ఆ శ్లోకాన్ని ఉదయం పూట మీకు కుదిరితే కనుక అది మీరు జపం చెయ్యండి, లేకపోతే వినే ప్రయత్నం చేయండి. ఈ రెండిట్లలో ఏది చేసినా 10వ తారీఖు వరకు మన జీవితం ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకోండి. ఇది మొదలుపెట్టిన తర్వాత 9 రోజులలో మనం చేయవలసిన విధానం మొత్తం కూడా పూర్తి చేసిన తర్వాత మంత్రాన్ని వినటము, పారాయణ జపం చేయటము, పారాయణ చేయటము చేసిన తర్వాత 12 రోజుల తర్వాత జీవితం ఎలా ఉంది అనేటువంటిది మనం చూసుకోవచ్చు. ఈ 12 రోజుల వ్యవధిలో ఆ జీవితం అనేటువంటిది ఎలా మార్పులు చెందింది అనేటువంటి విషయం మనకే అర్థమవుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ అవి కంపల్సరీ ఉపయోగం ఇది. ఆ హోమం చేయాలా అంటే హోమం చేసుకోవచ్చు, కానీ ఈ తరుణంలో కాదు. ఈ తరుణం అనేటువంటిది ఇప్పుడు జరిగేటువంటిది రాజశ్యామల అమ్మవారికి సంబంధించి ఇప్పుడు ఏదైతే కనుక ఈ గుప్త నవరాత్రులు జరుగుతున్నాయో అది ప్రత్యేకంగా దైవ సంబంధమై భగవత్ ప్రీత్యర్థం, భగవత్ కైంకర్యార్థం మాత్రమే నిర్వహించవలసినటువంటివి. అందులో మన భక్తి ఏమిటి అంటే ఆ అమ్మవారిని స్మరించటమే మన భక్తి, మన ప్రేమని చాటుకోగలిగితే చాలు. అమ్మవారి చక్కటి ఒక పుత్ర వాత్సల్యాన్ని ఆవిడ చూపిస్తుంది కంపల్సరీ. అది మనకు దివ్య సింహాసనాసీనాం సుకవీనాల సత్కరాం సంగీత మాతృకాం వందే వరదాం సుస్మితాననాం రాజేశ్యామలాం. ఇదే దీన్ని ఒక 2-3 సార్లు ప్రయత్నం చేస్తే వచ్చేస్తుంది. లేదా ఈ 9 రోజులలో కనీసం పెద్ద కష్టమే ఉండదు, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం విన్నా సరే ఒక 9000 సార్లు, 9 రోజులలో 9000 సార్లు కనుక వినగలిగితే మనం ఎంతకాలం నుంచి అయితే కనుక ఒక ఉద్యోగమునందు ప్రమోషన్స్ లేక ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అడ్డంకులు వచ్చి ఇబ్బంది పడుతున్నామో దాన్ని అటువంటి సమస్య నుంచి పూర్తిగా మనం విముక్తి చెందుతాము. చక్కటి స్థితికి మనం వెళ్తాము. ఏదో ఒక రూపాయి ఖర్చు పెట్టాలి, 10 రూపాయలు ఖర్చు పెట్టాలి, పూజ చేయాలి, పునస్కారాలు చేయాలి అనేటువంటిది ఇందులో ఎక్కడా కూడా చెప్పబడలేదు. అంటే ఇది ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే కొంతమంది కొన్ని రకాల ఫోన్లతోటి అడుగుతున్నారు, గురుగారు ఇలా ఉందండి పరిస్థితి, ఇలా రాజశ్యామల హోమం చేసుకోండి, అది చేసుకోండి, 9 రోజులు అని అంటున్నారు, దీనికి ఏంటండి పరిస్థితి అని అడుగుతుంటే ఒకళ్ళకి ఇద్దరికి చెప్పడం కాదు కదా, చాలామందికి దీనిపై ఒక రకమైనటువంటి ఆలోచన ఉంటుంది, ఇది ఏమిటి అని. ప్రతి అందరికీ కనుక తెలియజేసినట్లయితే వాళ్ళ యొక్క జీవితంలో కష్టాల్ని కొని తెచ్చుకోకుండా ఉంటారు కదా అనే ఒక ఉద్దేశ్యమై క్లియర్గా క్లారిటీగా ఈ యొక్క వీడియోని మీ అందరి ముందుకి కూడా తీసుకురావడం జరుగుతుంది. ఈ ఒక్క శ్లోకం చక్కగా దివ్య సింహాసనాసీనాం సుకవీనాల సత్కరాం సంగీత మాతృకాం వందే వరదాం సుస్మితాననాం రాజేశ్యామలాం. ఇదే శ్లోకాన్ని నేను 90 సార్లు జపం చేస్తా. చేసి ఆ ఒక్క వీడియోని అంటే పారాయణ చేసి ఆ వీడియోని కూడా మంత్ర రూపంలో అందిస్తా. ఇవ్వాలి 9000 సార్లు అంటే మరి మనం రోజు ఒక 1000 సార్లు వినాలి. ఉదయం 300 సార్లు, మధ్యాహ్నం 300 సార్లు, సాయంత్రం 300 సార్లు అలా వినుకుంటూ వెళ్తే 10 రోజులలో 9000 సార్లు మనం వినగలుగుతాం. కనీసంగా సామాన్యంగా ఆలోచించిన ఒక 300 సార్లు అయినా సరే నేను ఇదే శ్లోకాన్ని పారాయణ చేసి నేను మీకు పంపిస్తా. 3 పూట్ల ఒక్కొక్కసారి వినే ప్రయత్నం చేయండి, పెద్ద సమయం పట్టదు. ఉదయం 300, మధ్యాహ్నం 300, అరగంటలో అయిపోతుంది వినటానికి. అంటే అక్కడే కూర్చొని ఇలానే కూర్చొని మనం వినాలి, ఏ పని చేయకూడదు అనేటువంటిది ఎక్కడా కూడా చెప్పబడలేదు. మీరు ఉదయం పూట లేచిన తర్వాత స్నానం చేసేయంగానే మొహాన్ని బొట్టు పెట్టుకొని మొదలు ఇది ఆన్ చేసుకోండి. మీరు ఏ పని చేసుకుంటున్నా ఒక చెవు మాత్రం అక్కడ పెట్టండి. అంటే అది మన మనస్సాక్షి మనకు తెలిస్తే చాలు. మనం ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ ఒక్క శ్లోకాన్ని మనం వింటున్నాం అనేటువంటిది మన మనస్సాక్షిగా మనం అర్థం చేసుకొని ఒక అరగంట 300 సార్లు ఉదయం మీరు జర్నీ చేస్తున్నారు, ఆఫీస్కి వెళ్తున్నారు, ఆఫీస్కి వెళ్తుంటే ఒక అరగంట 40 నిమిషాల సమయం పడుతుంది. ఈ సమయంలో కూడా మీ ఇయర్ ఫోన్ పెట్టుకొనైనా సరే, అంటే బండి మీద వెళ్తూ వినమని నేను చెప్పను, అవకాశం ఉంది, ఆ రోడ్డులో పెద్ద హడావిడి ఏమీ ఉండదు అనుకుంటే అలా కూడా మీరు వింటూ వెళ్ళవచ్చు. అది రోజు 900 సార్లు మినిమం, అంటే గంటన్నర సమయం పడుతుంది 900 సార్లు వింటామంటే. అంటే 3 అరగంటలు మనం సమయం తీసుకున్నా చాలు. వింటూ 10వ తారీఖు నుంచి నవరాత్రులు 9 రోజులు పూర్తయ్యే వరకు 9000 సార్లు మీరు విని నోటికి బాగా వచ్చేసిన తర్వాత 900 సార్లు ఆ శ్లోకాన్ని అనుకోండి. ఈ 10వ తారీఖుకి ముందు మన జీవితం ఎలా ఉంది అనేటువంటిది లెక్క వేసుకుంటే ఖచ్చితంగా 12-13 రోజుల తర్వాత ఆ జీవితంలో చక్కటి ఆ జీవితం ఉద్ధరింపబడడం అనేటువంటిది మనం చూస్తాం ఖచ్చితంగా. ఈ యొక్క విషయాన్ని అందరికీ కూడా అందజేస్తే దాన్ని తెలుసుకొని తొందరపాటు చర్య ఏదో మనం చేసేసుకోవాలి అనేటువంటి విషయంలో ముందుకు వెళ్ళి లేనిపోయిన అగచాట్లు పడకుండా ఉంటారు అని. దీనికి ప్రత్యేకమైన నియమములు అంటూ ఏమీ లేవు. కాకపోతే ఏంటంటే అమ్మవారి ధ్యానం చేసేటువంటి పరిస్థితులలో కాస్త మనం మనస్సు శుచిగా ఉండాలి. మనస్సు శుచిగా ఉండాలి అని అంటే శాకాహారం మాత్రమే తీసుకుంటూ మీరు చేయటం అనేటువంటిది యోగదాయకం. లేదంటే నేను మాంసాహారం తీసుకుంటానండి అన్నప్పుడు సాధ్యమైనంత వరకు దీని జోలికి వెళ్ళవద్దు. ఎందువలంటే ఇది శక్తి రూపం. ఆ శక్తి అనేటువంటిది చేస్తున్న కొద్దీ కూడా ఉగ్రాన్ని పెంపొందిస్తుంది. కోపం అనేటువంటిది మన మనస్సులోకి వస్తూ ఉంటుంది. ఈ యొక్క ఘాటు పదార్థాలు, మసాలా పదార్థాలు ఇవన్నీ కూడా రజోగుణాన్ని, తామస గుణాన్ని ఎక్కువగా పెంపొందిస్తుంటాయి కాబట్టి సత్వగుణాన్ని తీసేస్తుంటాయి. కాబట్టి మనకు ఆవేశం అనేటువంటిది అధికంగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఏదైనా మంత్రాన్ని కానీ శ్లోకాన్ని కానీ కొన్ని రోజులు ఒక విధానంగా మనం దీక్ష చెయ్యాలి అని అంటే కొన్ని కొన్ని విధానాలు చెప్తూ ఉంటారు. ఆ విధానాన్ని అనుసరిస్తే మంచిది. లేదండి అన్నప్పుడు సాధ్యమైనంత వరకు మీరు ఉల్లిపాయ లాంటివి తిన్నా శాకాహారం మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే అది మేలు. ఎందువల్లంటే నేను 9 రోజులు చేశానండి, నాకు ఆ ఫలితం సరిగ్గా రాలేదండి అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. బాధ వేస్తుంది. 9 రోజులు మనం చేశాం కదా, మనకి ఫలితం ఎందుకు రాలేదని బాధ వేస్తుంది మనకు. మనం బాధపడతాం. కానీ మనం చేసేటువంటిది సవ్యంగా చేశామా లేదా అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకు ఆలోచన మర్చిపోతాం. ఎందుకంటే మనకున్న కష్టం ఎలా ఉంటుందంటే బాగుపడాలి, బయటికి రావాలి, నిలబడాలి అనేటువంటి ఆలోచనలోనే మనం చేస్తాం మినహాయిస్తే దీని విధానం ఇది అనేటువంటి విషయాన్ని మనం గుర్తు తెచ్చుకోలేము. కనుక ఆ ఒక్క ప్రయత్నం కనీసం శాకాహారం మాత్రమే తీసుకుంటూ కనుక 10వ తారీఖు నుంచి మీరు కనుక చేయగలిగితే ఖచ్చితంగా 12-13 రోజుల వ్యవధిలో జీవితంలో అనేకమైనటువంటి మార్పులు చాలా ప్రశాంతంగా అయితే ఏర్పడుతుంది. నేను ఒక 300 సార్లు ఆ శ్లోకాన్ని పారాయణ చేసి మీకు అందిస్తాను. రేపు సాయంత్రం వరకు, అంటే ఇవాళ దాన్ని నేను ప్రారంభం చేస్తే నాకు మొత్తం నేను పారాయణ చేసి అన్ని చేసి ఇవ్వాలి కాబట్టి సమయం పడుతుంది. రేపు సాయంత్రం వరకు మీకు అందుబాటులోకి వచ్చేటట్టుగా అది నేను తీసుకొని ఇచ్చిస్తాను. ఎల్లుండి ఉదయం నుంచి చక్కగా దీపారాధన చేసుకొని వినే ప్రయత్నం చేసి మనం పడుతున్నటువంటి ఆవేదనలు, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో సతమతమవుతూ ఉన్నామో దాని నుంచి మనకు మనమే బయటపడేటువంటి చక్కటి ఒక ప్రక్రియ మన చేతుల్లో ఉన్నది. కాబట్టి దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని క్షేమంగా సుఖంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.